అందరికీ వందనాలు. మే 18వ తారీఖున ఈ పవిత్ర మందిరంలో, చిన్న గుడిలో ప్రభు క్రీస్తు శరీరం ముందు ప్రభు రక్తం రావడం జరిగింది. కాబట్టి వచ్చే ఆదివారం జూన్ 2వ తారీఖు ప్రభు క్రీస్తు శరీర రక్తముల దివ్య మహోత్సవాన్ని మనం కొనియాడుతున్న సందర్భంగా ఆ రోజు 12 గంటల ఆరాధన కార్యక్రమం జరుగును. విచారణలో ఉదయం 9:30కు రోజరీమాల, దివ్యబలి పూజ మరియు 1 గంట సామూహిక ఆరాధన, తర్వాత ఈ చాపల్లో మరియు సాయంత్రం 6 గంటల వరకు ఆరాధన నడుచును. రావాల్సిన వ్యక్తులు వచ్చి ఆ రోజు ప్రభు క్రీస్తు శరీర రక్తాన్ని మనము ఆరాధించడం, ఆయన ఆశీర్వాదం పొందుటకు మనమంతా యోగ్యులమగుదుము గాక. మీకందరికీ ఈ రామాపురం నందు మేము స్వాగతం పలుకుతున్నాము. ధన్యవాదాలు.